ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించిన కర్రమండలాల జాబితాలో ఆధుని మండలం లేకపోవడం చాలా బాధాకరము కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం పునః పరిశీలించాలని ఎంఎస్పిఎస్ తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మరి మరోపక్క అసెంబ్లీలో మన ఆధునిక సమస్యల గురించి అనర్గలంగా అనర్గలంగా ప్రసంగిస్తున్న ఎమ్మెల్యే బాలసాది గారు మరి ఆధుని మరి ఇంత వినపడి ఉన్నా కూడా వర్షాలు అంతాంత మాత్రమే ఉన్నా కూడా కరుమండలంగా ఆధునిక ప్రకటింప ఆయన విఫలమైనది తెలుస్తుంది అప్పుడు పార్థశాతి గారు మరొక్కసారి ప్రయత్నించి ఆదురు మండలమని కరువు మండల జాబితాలో ప్రకటించే విధంగా చేయాలని కోరుకుంటున్నాము మరి ఎమ్మెల్యే పార్థసార్థి గారు చెప్పినట్లే సుమారు లక్ష మంది వలస పోతున్నట్లు తెలుస్తుంది మరి లక్ష మంది ఎందుకు వలస పోతున్నారు వర్షాలు లేకనే కదా మరి వర్షాలు ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికి రెండు పంటలు ఉన్నా కూడా లేకపోతే నీటి నిర్వహణ మూడు ఉన్నా కూడా ప్రజలు వలసిపోయే పరిస్థితి ఉండదు మరి వర్షాలు పోతు వలస పోతుందంటే ఏమర్థము వర్షాలు లేవనే అర్థం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే పార్థశాతి గారు కేవలం వీడియోలు తీసి పంపడం కాదు వీడియోలు వేసుకుని వ్యూస్ పెంచుకోవడం కాదు ఖచ్చితంగా ఆయన మరోసారి ఉన్నతాధికారులతో కావచ్చు ముఖ్యమంత్రి గారితో కావచ్చు సంబంధిత మంత్రులతో మాట్లాడి ఆధునిక మండలాన్ని కరువు మండలంగా కోరుకుంటున్నాము మరి విధంగా ఆధ్వర్య యొక్క వెనుకబడడానికి ప్రతిసారి కరువు మండలం కోసం ప్రజలు అడుగునే పరిస్థితి లేకుండా ఆధుని మండలాన్ని ఆధునియోజర్గాన్ని ఇక్కడ ఉన్న అవకాశాలను బట్టి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని ఎంఎస్పీఎస్ఆర్ కోరుకుంటున్నాము రాబోయే రోజుల్లో ఇక్కడ వర్షాధారం లేకుండా నీటి నిల్వ పెంచాలని మరిన్ని చెరువులు తవ్వించి ఈ యొక్క ఎల్ఎల్సి వాటర్ని ఖచ్చితంగా నీటి అవసరాల కోసము అదేవిధంగా మరి వ్యవసాయ అవసరాల కోసము వాడుకునే విధంగా చెరువులు తవ్వించాలని చెప్పి కూడా ఎంఎస్పీఎస్ తరఫున కోరుకున్నాము ఈ దిశగా ఎమ్మెల్యే గారు కూడా కృషి చేయాలని రైతులకు పోయే కర్మ లేకుండా వాళ్ళు ఇక్కడ ఉన్న ఊరిలోనే మరి సామాన్య సమాన్వేశం కాదు పిల్లలను వదిలేసి తల్లిదండ్రులు పోతున్నారు మరి పిల్లల పరిస్థితి మానసిక పరిస్థితి ఏమైనా ఒకసారి మనం ఆలోచిస్తాం పిల్లల్ని ఎక్కడ అవతార దగ్గర వదిలేసేపోతున్నారు మరి ఆ పిల్లల్ని ఆలాపాలు చేసుకునే ద్వారు వాళ్ళు బాధరిస్తే ఓదార్చేదరు చాలా దారుణంగా ఉంది పల్లెదూరుల పరిస్థితి కాబట్టి పార్థాయితీ గారు కేవలం స్పీచ్లు ఇచ్చి వదిలేయకుండా ఖచ్చితంగా మీరు ఆధుని మండలాన్ని కరువు మండలం ప్రకటించేయడం మాత్రమే కాకుండా ఆధునిక నీటి పైతే పెంచే విధంగా ఇండస్ట్రియల్ డెవలప్ చేసే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు నూర అహ్మద్ ఎంహెచ్పిఎస్ స్టేట్ సెక్రటరీ